అటుకులు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయట. అటుకులలోని ఎక్కువగా ఐరన్ ఉండటం వల్ల రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తహీనతని మెరుగుపరిచే అవకాశం ఎక్కువగా ఉందట. ఇలాంటి అటుకులని మనం తినాలనిపించేట్టుగా తయారు చేసుకుందాం. ముందుగానే ఒక కళాయిలోని ఆయిల్ పోసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దాంట్లోని పోపు దినుసులు అలాగే పల్లీలు కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిలో చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు, మనకు కావాల్సిన అటుకులు ఇవన్నీ వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఎలా అంటే ఇలాగా బాగా ఉప్పు పసుపు కలిసేట్టుగా టాస్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కసారి టేస్ట్ చూసుకొని స్టవ్ మీద నుంచి దించేసుకోండి. దించేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోని నిల్వ చేసుకొని వారం రోజుల వరకు తినవచ్చు. ఈ అటుకులను చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తింటే చాలా మంచిది. అలాగే జీర్ణక్రియ కూడా చాలా మంచిగా పనిచేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, మార్కెట్ నుంచి అటుకులు తీసుకొచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching this video. Subscribe.